Hi friends, welcome back to the B L drama with Priya channel. అందరూ ఎలా ఉన్నారు? ఏంటి నా వాయిస్ వినగానే ఆశ్చర్యపోయారా? మీకు తెలుసు కదా, ప్రియా సిస్టర్కి ఈ మధ్య బాబు పుట్టాడు. దానివల్ల సిస్టర్ రికార్డ్ చేయలేకపోతున్నారు. సో మీ అందరికీ అభ్యంతరం లేకపోతే ఇక నుంచి ఈ డ్రామాని నేను కంటిన్యూ చేసేస్తాను. నేను బిఎల్లో రొమాంటిక్ డ్రామాని ఇదే మొదటిసారి explain చేస్తున్నాను. నా ఎక్స్ప్లెనేషన్ ఎలా అనిపించిందో తప్పకుండా కింద కామెంట్ చేయండి. నేను కూడా బిఎల్ని బాగా అర్థం చేసుకొని త్వరలో స్ట్రైట్ డ్రామాస్తో పాటు bl డ్రామాస్ని కూడా explain చేయడానికి ట్రై చేస్తాను. ఇక ఆలస్యం లేకుండా ఎపిసోడ్ని కంటిన్యూ చేసేసుకుందాం. ఎపిసోడ్ సెవెన్ స్టార్టింగ్లో లియో మదర్ రావటం వల్ల అందరూ కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. లియో మదర్ పియట్ పక్కన కూర్చొని తనతో ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. మీరు ఎప్పుడు వచ్చారు, నాన్న ఎలా ఉన్నారు అని లియో అడుగుతాడు. ప్యారిస్లో వర్క్ కంప్లీట్ అయిన వెంటనే ఇక్కడికి వచ్చేసాను, వచ్చి కొన్ని గంటలు మాత్రమే అయిందని వాళ్ళ మదర్ చెప్తారు. మన లియోన్ ఊరుకోకుండా స్విట్జర్లాండ్లో మా నాన్నను ఒంటరిగా వదిలిపెట్టి వచ్చేసారా అని అంటాడు. లియోన్ నువ్వింకా ఒక పాఠం నేర్చుకోలేదు అంటూ మన ఫియట్ని పొగుడుతూ ఫియట్తో ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది. దీంతో మన ఫియట్ బాగా అమ్మ కుచి అయిపోయి, మమ్మీ నేను నిన్ను చాలా మిస్ అయ్యాను, నువ్వు లేని సమయంలో నన్ను లియోన్ బాగా ఏడిపించేవాడు అంటూ తన మీద కంప్లైంట్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తాడు. పాపం మన లియోనేమో రే నేనెప్పుడు అలా చేశాను అని అలాగే చూస్తూ ఉంటాడు. కానీ మదర్ ఊరుకోరు కదా, ఫియట్ మాటలే నమ్మి మన లియోన్ చెవు పట్టుకొని మెలివేస్తూ ఉంటుంది. నువ్వు థాయిలాండ్కి తిరిగి వచ్చేటప్పుడు నీ బ్రదర్ని బాగా చూసుకుంటానని చెప్పావు, అలాంటప్పుడు నీ బ్రదర్ యొక్క బాయ్ ఫ్రెండ్ని ఇలా బుల్లీ చేస్తావా అని చెప్పి తనని కొడుతూ ఉంటుంది. ఈ మాటతో మన ఫియట్ మరియు లియో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. తర్వాత లియో మదర్ ఫియట్ వైపు చూసి, నాన్న నువ్వు నన్ను బాగా మిస్ అయ్యావు కదా, ఈరోజు నైట్ మనిద్దరం ఒకే దగ్గరుండి చాలాసేపు మాట్లాడుకుందాం, నేను నీతో మాట్లాడాల్సిన విషయాలు చాలా ఉన్నాయి అని అంటుంది. పక్క నుంచి మన లియో వచ్చి మరి నా సంగతి ఏంటి అని అంటాడు. మదర్ వచ్చి మరి నీ సంగతి ఏంటి, నువ్వు ఆల్రెడీ ఎదిగావు కదా, వెళ్ళి నీ బ్రదర్తో నిద్రపో అని చెప్తుంది. నేనేమో ఈ రాత్రికి ఫియట్తో కలిసి నిద్రపోతాను అని చెప్తుంది. ఫియట్ కూడా సరేనని అంటాడు. మళ్ళీ వెంటనే నేను వచ్చినప్పటి నుంచి ఏమీ తినలేదు, నాకు బాగా ఆకలేస్తుంది, కిచెన్లో ఏమైనా దొరుకుతుందా, కిచెన్లో ఏదో స్మెల్ వస్తున్నట్టుంది తినడానికి అని చెప్పి కిచెన్ వైపు వెళ్ళిపోతుంది. వాళ్ళ మదర్ అలా వెళ్ళారో లేదో మన లియోన్ మాట్లాడుతూ క్వీన్ వచ్చేసారు, ఇక మన పని అయిపోతుంది అని చెప్తాడు. మన ఫియట్ అయితే చాలా డల్గా అయిపోతాడు. అంటే లియోకి బాయ్ ఫ్రెండ్ ఫియట్ అని వాళ్ళ మదర్కి అర్థమైపోయిందని తను ఆలోచిస్తూ ఉంటాడు. తర్వాత రూమ్లో ఫియట్ దగ్గరికి మదర్ వచ్చి, నువ్వెలా ఉన్నావు, దాదాపు ఒక సంవత్సరం మన ఇద్దరం ఒకరినొకరు చూసుకోలేదు, నీ లైఫ్లో ఈ సంవత్సరంలో ఏదైనా అప్డేట్ ఉందా అని అడుగుతుంది. ఫియట్ వచ్చి చెప్పడానికి ఏం లేదుమా, ఇంతకు ముందు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది అని చెప్తాడు. సరే నిన్ను ఒక క్వశ్చన్ అడుగుతాను అని మదర్ చెప్పి, నువ్వు ఇన్స్టాగ్రామ్లో ఒక పోస్ట్ని పెట్టావు కదా, ఆ హ్యాండ్సమ్ అయిన వ్యక్తి ఎవరు, అతని చూడ్డానికి అచ్చం నాలాగే కనిపిస్తున్నాడే అని అంటుంది. మన మదర్కి అన్నీ తెలుసు, కానీ ఫియట్ ద్వారా నిజం కనుక్కోవాలి అని ఎదురు చూస్తుంటుంది. ఫియట్ కూడా ఇక నిజం చెప్పేస్తాడు.
మా నేను లియోని డేట్ చేస్తున్నాను, నన్ను క్షమించు అని చెప్పేస్తాడు. ఎందుకు క్షమాపణ అడుగుతున్నావు, నా పిరికి కొడుకుతో నువ్వు బాగున్నావా అని అంటుంది. ఫియట్ కూడా దానికి నవ్వుకుంటాడు. లియో కూడా బాగా ఎదిగిపోయాడు. తనకి సింహం లాంటి పేరు పెట్టాలి అనుకున్నాను, కానీ తను చూస్తే చిట్టెలుగులాగా ఎప్పుడూ భయపడుతూనే ఉంటాడు అని చెప్తుంది. ఫియట్ వచ్చి మా మీరు నన్ను తిట్టడం లేదా అని అడుగుతాడు. నా బంగారం, నేనెందుకురా నిన్ను తిడతాను అని మదర్ చెప్తుంది. ఫియట్ వచ్చి మా నేను చాలా మందితో డేటింగ్ చేశాను, అలాగే చాలా మందితో వెళ్ళాను, ఇదంతా మీకు బాగా తెలుసు. అలాంటప్పుడు మీ కొడుకుతో డేటింగ్ చేయడానికి మీరు నిజంగా ఒప్పుకుంటున్నారా అని అడుగుతాడు. ఫియట్, నీకు ఆల్రెడీ ముందే చెప్పాను, నువ్వు కూడా నా కొడుకు లాంటి వాడివే అని. నువ్వు అంతకుముందు లియోతో డేటింగ్ కూడా చేయలేదు, అప్పుడే నేను నీకు చెప్పేశాను. కానీ నేను ఒక విషయం గురించి బాగా వరీ అవుతున్నాను, లియో నిన్ను సాటిస్ఫై చేయగలుగుతున్నాడా అని అడుగుతుంది. ఈ మాటతో మన ఫియట్ ఫుల్గా సిగ్గుపడుతూ మా మీరేం మాట్లాడుతున్నారు అంటూ సిగ్గుతో ఊగిపోతూ ఉంటాడు. నువ్వు దేనికి వరి అవ్వద్దు, అలాగే ఎక్కువ ఆలోచించొద్దు, నేను ఇదంతా పట్టించుకోను అని మదర్ చెప్తారు. అలాగే నీకో విషయం తెలుసా, నేను లియో వాళ్ళ ఫాదర్ని కలవడానికి ముందు చాలామంది పీపుల్స్ని కలిసి వాళ్ళతో మాట్లాడాను అంటూ మన ఫియట్ని పాజిటివ్గా ఎంకరేజ్ చేస్తుంది. మీరందరూ ఇలా సంతోషంగా ఉన్న సమయంలో ఇక్కడికి తిరిగి రావడం నాకు చాలా సంతోషంగా ఉంది అంటూ ఫియట్ని కౌగిలించుకొని చెప్తూ ఉంటుంది. ఫియట్ కూడా I love you mummy, I love you mummy అని చెప్తూ ఉంటాడు. ఇంకోవైపు మన లియోన్ మరియు లియో ఒకే బెడ్ పైన పడుకొని ఉంటారు. పాపం లియోన్ అయితే అసలు నిద్రపోకుండా ఇదేం కర్మరా బాబు, ఫియట్ పడుకోవాల్సిన ప్లేస్లో నేను నిద్రపోతున్నాను అని ఆలోచిస్తుంటాడు. ఈ లియోన్కి వాళ్ళ అమ్మంటే చాలా భయం అంట. లియోకి చెప్తూ అమ్మ కోసమే ఒప్పుకున్నాను, లేకపోతే ఆమె నన్ను తీసుకొని వెళ్ళిపోతుంది, అలాగే డాడ్ నా ఖర్చులకి ఇచ్చే అమౌంట్ కూడా తగ్గించేస్తాడు అంటూ లియోకి చెప్తూ ఉంటాడు. లియో మాత్రం ఫియట్ గురించి ఆలోచిస్తూ అమ్మ ఇప్పుడు ఫియట్ని తిట్టబోతుందా అని అంటుంటాడు. లియోన్ మాట్లాడుతూ అలా ఏం కాదు, మన మదర్కి మన గురించి బాగా తెలుసు, మనందరికీ ఏమంటే ఇష్టం, ఫియట్కి ఎలాంటి వాళ్ళంటే ఇష్టం, అతను అబ్బాయిల్ని ప్రేమిస్తున్నాడు అనే విషయం అమ్మకి తెలుసు. మీరిద్దరూ ప్రేమించుకోవడానికి ముందే మీ ఇద్దరు ఫీలింగ్స్ గురించి అమ్మకి అర్థమైపోయి ఉంటుంది, ఆమె జస్ట్ ఇప్పటి వరకు వెయిట్ చేస్తూ వచ్చింది అని అంటుంటాడు. ఈ లియో కూడా అవును నిజమే, ఆమెకి అన్నీ తెలిసే ఉంటాయని అంటాడు. వెంటనే లియోన్ వచ్చి అసలు ఈ రాత్రి ఎలా గడుస్తుందో అర్థం కావట్లేదని బాధపడుతుంటాడు. అదే నువ్వు కానీ పీహోప్ అయి ఉంటే నిన్ను గట్టిగా పట్టుకొని నిద్రపోయేవాణ్ణి అని చెప్తాడు. నువ్వు ముందు నిద్రపో, ఫస్ట్ తెల్లారిపోతుంది అని లియో చెప్తాడు. అప్పుడే తనకి పీహోప్ నుంచి మెసేజ్ వస్తుంది. రేపు నిన్ను కలవచ్చా అని మన లియో మెసేజ్ చేసి ఉంటే పీహోప్ కూడా సరే రేపు పది గంటలకు కలుద్దామని మెసేజ్ చేసి ఉంటాడు. దాంతో లియోన్ చాలా హ్యాపీ అయిపోతాడు. నాకు పీహోప్ మెసేజ్ చేశాడు అంటూ సంతోషపడుతూ ఉంటాడు. లియో ఏమో సైలెంట్గా ఫియట్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకో పక్క ఫియట్ ఏమో నిద్రపోకుండా బయట కూర్చొని వాటర్ తాగుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి లియో వచ్చి అమ్మ ఎక్కడా అని అడుగుతాడు. ఫియట్ వచ్చి అమ్మ ఆల్రెడీ నిద్రపోయారు, నాకు నిద్ర పట్టలేదు అందుకే ఇలా వచ్చాను అంటాడు. మరి నీ సంగతి ఏంటి లియో అని అడిగితే లియోన్తో ఒకే రూమ్లో ఉండటం కష్టంగా ఉందని హీరో చెప్తాడు. సరే అమ్మ నీతో ఏం మాట్లాడారు అని లియో అడిగితే ఫియట్ వచ్చి నీకు అమ్మ ఉన్నారు, నువ్వు చాలా లక్కీ అని అంటాడు. లియో వచ్చి నువ్వు ఇంకా లక్కీ, ఎందుకంటే నీకు అమ్మతో పాటు నేను కూడా ఉన్నాను కదా అంటాడు. ఫియట్ నవ్వుకొని ఒక చిన్న కిస్ పెట్టేసి నేను నీతో పాటు ఇక్కడే నిద్రపోతే అమ్మ పొద్దున్నే నన్ను తిడతారా అని అంటే లియో వచ్చి ఒకవేళ అమ్మ నిన్ను తిడితే బ్లేమ్ అంతా నా మీదే వేసుకుంటాను అని చెప్తాడు. అలా వాళ్ళిద్దరూ సోఫాలోనే ఆ రాత్రంతా నిద్రపోతారు. ఇప్పుడు మనకి ఫియట్కి లియోకి మధ్య జరిగిన ఒక చిన్న మెమరీని చూపిస్తారు. వాళ్ళ ఫ్రెండ్షిప్ యానివర్సరీ కోసం వాళ్ళ మదర్ వాళ్ళకి గిఫ్ట్ పంపిస్తుంది. అందులో రెండు చైన్స్ ఉంటాయి. ఒక దాని మీద ఫియట్, ఇంకో దాని మీద లియో ఉంటుంది. లియో ఏమో ఫియట్ చైన్ని వేసుకుంటాడు, ఫియట్ ఏమో లియో చైన్ని వేస్తాడు. ఫియట్ వచ్చి దీని అర్థం నేను నీ సొంతమనే కదా అంటాడు. లియో వచ్చి దాని అర్థం నేను ఎప్పుడు నీ పక్కనే ఉంటాను అంటాడు. దీంతో మన ఫియట్ సిగ్గుపడుతూ ఉంటాడు. అంటే మన లియోని చాలా కాలం నుంచే ప్రేమిస్తూ ఉంటాడు. ప్రెజెంట్లో వీళ్ళిద్దరినీ సోఫాలో చూసి వాళ్ళమ్మ చిన్నగా స్మైల్ చేసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ డేకి మన లియోన్ అనుకున్నట్టుగా ఫాబ్ని పికప్ చేసుకొని తన ఇంటి దగ్గర వదులుతుంటాడు. ఫాబ్ వచ్చి నాకు ఇప్పటికే కొంచెం ఇబ్బందిగా ఉంది, నువ్వు నన్ను పికప్ చేసుకొని ఇంటి దాకా వదిలావు అని చెప్తాడు. లియోన్ వచ్చి అంత ఇబ్బంది పడొద్దు, నన్ను నీ రూమ్లోకి అలో చెయ్యి అని చెప్తాడు. ఫాబ్ కూడా సరే అంటాడు. ఈ లియోన్ వచ్చి ఏంటి నువ్వు నేను చెప్పిన ప్రతి సజెషన్ని ఓకే చేసేస్తున్నావు, నువ్వు ఇలాగే చేస్తే నేనేదో ఒక రోజు దారి తప్పుతానేమో అని భయమేస్తుంది అని చెప్తాడు. మన ఫాబ్ వచ్చి నువ్వు చూడ్డానికి అలా ఉన్నావు, దారి తప్పే కదా ఇక్కడికి వచ్చావనుకుంటూ తనని లోపలికి తీసుకొని వెళ్తాడు. తర్వాత హాస్పిటల్ నుంచి తీసుకొచ్చిన పిల్లిని వదులుతూ ఉంటాడు. లియోన్ వచ్చి పిల్లికి ఎలా ఉంది అని అడిగితే టూ మంత్స్ తర్వాత పిల్లిని మళ్ళీ చెక్ చేయాలి అని డాక్టర్ చెప్పారు అంటూ ఫాబ్ బెడ్ పైన కూర్చొని ఒక పిల్లి బొమ్మని చేతిలో పట్టుకుంటాడు. దాన్ని చూసిన లియోన్ ఏంటి నువ్వు చూడ్డానికి అచ్చం క్యాట్ లవర్ లాగే కనిపిస్తున్నావు అంటాడు. తర్వాత తన చేతిలో ఉన్న బొమ్మని తీసుకొని దాన్ని కిస్ చేస్తూ దాన్ని మళ్ళీ ఫాబ్ చేత కిస్ చేపిస్తుంటాడు. ఇలా ఫాబ్తో ఆడుకుంటూ ఉంటే ఫాబ్ సడన్గా ఆ కిట్టీని తీసుకొని తన మీద కిస్ చేసి దాన్ని మళ్ళీ లియో చేత కిస్ చేపిస్తాడు. ఇప్పుడు నువ్వు సంతోషంగా ఉన్నావా, ఇక ఆడుకోవడం మానేసి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మన లియోన్కైతే కాసేపు ఏం అర్థం కాదు, మెల్లగా స్మైల్ మొదలు పెడతాడు. అదే హ్యాపీనెస్తో ఇంటికి వెళ్ళాక వాళ్ళ అమ్మని హగ్ చేసుకొని ఆమెని కిస్ చేస్తుంటాడు. ఒక ముద్దుని దొంగలించాలనుకున్నప్పుడు కొంచెం రిఫ్రెషింగ్గా ఉంటుంది, కానీ అది దక్కినప్పుడు మరింత రిఫ్రెషింగ్గా ఉంటుందంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. వాళ్ళమ్మ ఏంట్రా ఇంత డబుల్ మీనింగ్ మాట్లాడుతున్నాడు అని ఆలోచిస్తుంటుంది. తర్వాత లియో మదర్ దగ్గర వాళ్ళ ఇంట్లో పనిచేసే ఆమె వచ్చి ఫస్ట్ లియోని మరియు ఫియట్ కలిసి ఉన్నప్పుడు చూసి ఆమె ఎలా ఫీల్ అయ్యిందో దాని గురించి చెప్తూ ఉంటుంది. అప్పుడు లియో మదర్ అదేం పర్లేదులే, అదంతా నార్మలేలే అన్నట్టుగా మాట్లాడి, సరే ఇప్పుడు లియోన్ ఒక విషయం గురించి పర్టికులర్గా మాట్లాడాడు అనిపించింది, నీకు లియోన్ గురించి ఏమైనా తెలిసిందా అని అడుగుతుంది. ఈ పని మనిషి మన లియో మదర్కి స్పై లాగా పనిచేస్తూ ఉంటుంది. వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం చేస్తున్నారు అనే విషయాలన్నీ ఈమె స్పై చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మన లియోన్ యొక్క సీక్రెట్ని కూడా బయట పెట్టేస్తుంది. అతను ఇంతకు ముందు పీహోప్ పీహోప్ అంటూ ఎవరినో తలుచుకుంటూ ఉన్నాడు అని చెప్పేస్తుంది. దాంతో మదర్ ఆలోచిస్తూ, ఇప్పుడు Leo and Fiat love story అయితే సక్సెస్ అయిపోయింది, మరియు నా చిన్న కొడుకు లియోన్ పరిస్థితి ఏంటి, వాడిని ఎలా సక్సెస్ చేయాలి అని ఆలోచిస్తుంటుంది. తర్వాత మన హీరో లియో వాళ్ళ అమ్మని కలిసి అనాథాశ్రమంకి సంబంధించిన ఆ పేపర్స్ని చూపించి దాని డొనేషన్స్ గురించి మాట్లాడుతుంటాడు. ఇవి చూసి మన మదర్ చాలా పాజిటివ్గా రెస్పాండ్ అవుతుంది. అలాగే లియోకి కొన్ని మంచి మాటలు చెప్తుంది. మనం ఒకరికి సహాయం చేస్తున్నామంటే వాళ్ళకి మన అవసరం ఉందని అర్థం. ఇదంతా మనం కీర్తి కోసమో షో చేయడానికో చేయట్లేదు. ఒకరికి హెల్ప్ చేయడం వల్ల మనం సంతోషంగా ఉండగలుగుతున్నాం, అందుకే ఇదంతా చేయగలుగుతున్నామని చెప్తుంది. లియో వచ్చి, సరే అమ్మా, నేను దీన్ని గుర్తుపెట్టుకుంటాను. మీరు నన్ను ఇంత దూరం ఈ విషయం కోసం పిలిచారు అనుకోవటం లేదు, ఇంకా మీరు నన్ను ఏదైనా అడగాలనుకుంటున్నారా అని అంటే వాళ్ళమ్మ నవ్వుతూ, నాకు తెలుసు నువ్వు కనిపెట్టేస్తావు అనుకుంటూ, సరే నీకు లియోన్కి సంబంధించిన పీహోప్ గురించి తెలుసా అని అడుగుతుంది. మన లియోకి అర్థమైపోతుంది, తెలుసు అని చెప్తాడు. దాంతో అమ్మ వచ్చి, సరే మొత్తం నాకు చెప్పేసే నీకు తెలిసిందంతా అని సైగ చేస్తుంది. లియో వచ్చి ఆర్ఫనేజ్ కోసం ఒక వ్యక్తి హెల్ప్ అడగడానికి వచ్చాడు కదా, అతని పేరే పీహోప్ అని చెప్తాడు. మదర్ వచ్చి అతను ఎలాంటి వాడు అని అడిగితే హీరో అతని పర్సనాలిటీ గురించి నాకేం పెద్దగా తెలియదని చెప్తాడు. మీరే స్వయంగా అతన్ని చూసి తెలుసుకోండి అని అంటే మదర్ సరేనని చెప్పి ఆర్ఫనేజ్ కోసం ఒక డెసిషన్ తీసుకోవడానికి ముందు ఆ పీహోప్ని కలిసి మాట్లాడాలనుకుంటున్నట్లు చెప్తుంది. అలా రేపు ఉదయం పది గంటలకి హీరో వాళ్ళు ఉండే అపార్ట్మెంట్కి అతన్ని పిలిపించమని చెప్తుంది. హీరో కూడా సరేనని చెప్తాడు. అలాగే ఈ రాత్రి లియోన్ మీ ఇంటికి వచ్చి నిద్రపోతున్నాడు అని చెప్తుంది. నెక్స్ట్ డే అనుకున్నట్టుగానే పీహోప్ పది గంటలకి లియో వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అక్కడ ఆల్రెడీ లియో మదర్ వచ్చేసి ఉంటారు. పీహోప్ బయటే నిల్చొని ఆ ఇల్లు చూసి ఇది మీదేనా అని అడుగుతాడు. లియో వచ్చి అవును, కానీ నేను ఇక్కడ పెరగలేదు, క్యాంపస్కి దగ్గరగా ఉన్నందువల్ల ఫియట్తో కలిసి ఇక్కడే ఉంటున్నానని చెప్తాడు. మీరు డొనేషన్ యొక్క బడ్జెట్ని డిసైడ్ చేసే వ్యక్తిని కలవడానికి రెడీగా ఉన్నారా అని అంటే పీహోప్ వచ్చి పిల్లల మంచి కోసం నేనేం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను అని చెప్తాడు. తర్వాత లీ వాళ్ళ మదర్ని కలిసినప్పుడు ఆమె ఆర్ఫనేజ్కి హెల్ప్ చేయడానికి ఒప్పుకుంటుంది. దానికి బదులు ఒకటి అడుగుతుంది. పీహోప్ వచ్చి నేను చేయగలిగింది ఏదైనా సరే చేస్తాను అని చెప్తాడు. వాళ్ళ మదర్ వచ్చి ఈ మధ్య నువ్వు లియోన్కి బాగా దగ్గరయ్యావు కదా అని అడిగితే పీహోప్ అవునని చెప్తాడు. లియోన్ని నాతో పాటు అబ్రాడ్కి రావడానికి నువ్వు తనని ఒప్పించాలి అని పీహోప్ని అడుగుతుంది. పీహోప్ ఏం చెప్పకుండా సైలెంట్గా ఉంటాడు. లియోన్ నీకు నా గురించి అన్నీ చెప్పాడో లేదో నాకు తెలీదు, నా జాబ్ విషయంగా నేను విదేశాలకి తిరుగుతూ ఉంటాను. వాళ్ళ నాన్నేమో స్విట్జర్లాండ్లో అంబాసిడర్గా ఉంటున్నారు.
కాబట్టి నేను నాతో పాటు లియోన్ని ట్రావెల్ చేసేటప్పుడు తీసుకొని వెళ్తుంటాను. లియోన్ ఏమో సడన్గా థాయిలాండ్కి రావటం వల్ల నాకు చాలా కష్టంగా ఉన్నింది. ఇప్పుడు నాతో పాటే తనని తీసుకెళ్ళాలి అని ఆలోచిస్తున్నాను. నువ్వు తనని బలవంతం చేయమని చెప్పట్లేదు, కేవలం దీని గురించి అతనితో ఒకసారి మాట్లాడు అని అడుగుతుంది. ఇదంతా లియోన్ వాళ్ళ మదర్ పీహోప్ని టెస్ట్ చేయడానికే మాట్లాడుతూ ఉంటుంది. పీహోప్ మొహం మీదే సారీ అండి అని చెప్పేస్తాడు. లియోన్ థాయిలాండ్కి ఏదో ఒక కారణం మీద వచ్చాడని నమ్ముతున్నాను. అతను కావాలనుకునే విషయాలు కొన్ని ఉన్నాయి. తనలాగే నేను కూడా కొన్ని సాధించాలి అనుకుంటున్నాను. నాకు ఇష్టం లేని కొన్ని విషయాలు నేను చెయ్యలేను. అలా చేయడం వల్ల నేను సంతోషంగా ఉండలేను. కాబట్టి ఈ విషయంలో మీకు సహాయం చెయ్యలేను అని మొహం మీదే చెప్పేస్తాడు. లియోన్ మదర్ వచ్చి ఇప్పుడు నువ్వు మాట్లాడే మాటలు డొనేషన్ మీద ఎఫెక్ట్ అవుతాయి అని చెప్తుంది. అయినా కూడా మన పీహోప్ కొంచెం కూడా తగ్గడు. నేను వేరే వాళ్ళని ఇలా ఫోర్స్ చేయలేను అని చెప్తాడు. ఈ విషయంలో మీకు సహాయం చేయలేను, కానీ కావాలంటే మీరు ఇంకేదైనా హెల్ప్ అడగండి, తప్పకుండా చేస్తాను అని చెప్తాడు. లియోన్ మదర్ ఇదంతా పీహోప్ని టెస్ట్ చేయడానికే కదా చేస్తుంది. పీహోప్ని ఇప్పుడు కొంచెం బాగా అర్థం చేసుకుంటుంది. వెంటనే డాక్యుమెంట్స్ని తీసుకొని చూస్తూ, రేపు నేను ఆర్ఫనేజ్కి వెళ్ళి వాళ్ళకు ఒక విషయం చెప్తాను, ఇకపై మా ఫ్యామిలీ డొనేషన్ని డబుల్గా పే చేస్తామని అంటుంది. ఇదంతా గ్యాప్ ఇచ్చి చెప్పడం వల్ల పీహోప్ చాలా బాధలో ఉంటాడు. ఒక్కసారిగా హ్యాపీనెస్ వచ్చేస్తుంది తన మొహంలో. తర్వాత అక్కడి నుంచి వెళ్తూ పిల్లలకి హెల్ప్ చేస్తున్నందుకు thanks చెప్తాడు. లియోన్ మదర్ వచ్చి నేనేం చేయట్లేదు, నువ్వే ముందుకొచ్చి వాళ్ళకి హెల్ప్ చేస్తున్నావు అని అంటుంది. అప్పుడే వాళ్ళమ్మ మాటలిని వచ్చింది లియో మరియు వాళ్ళ అమ్మ అనుకొని మన లియోన్ పైనుంచి నడుచుకుంటూ వస్తాడు. పాపం తన ఒంటి మీద అసలు బట్టలే ఉండవు, ఒక చెడ్డీ తప్ప. వచ్చి చూస్తే అక్కడ పీహోప్ ఉంటాడు. అతన్ని చూడగానే తన అవతారం చూసుకొని నా పరువంతా పోయింది షిట్ అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తన మదర్ నవ్వుతూ మంచి పని అయింది, ఇకపై నువ్వు చెడ్డీ వేసుకొని ఇంట్లో అసలు తిరగవు అని నవ్వుతూ ఉంటుంది. వెంటనే పీహోప్ వైపు చూసి ఇది లియోన్ పరిస్థితి అంటుంది. పీహోప్కి ఏం చెప్పాలో తెలియక సిగ్గుపడుతూ ఉంటాడు. తర్వాత డైనింగ్ టేబుల్ దగ్గర మన లియో ఫియట్ పైన చూపిస్తున్న కేరింగ్ చూసి వాళ్ళమ్మ మురిసిపోతూ ఉంటుంది. లియోనేమో టేబుల్ని గట్టిగా కొట్టి, మీరు ఫోబ్ వస్తున్న విషయం నాకు ముందే చెప్పి ఉంటే కనీసం నేను కొత్త చెడ్డీ వేసుకునేవాడిని కదా, తను నన్ను అలా చూసేశాడు, తన ముందర నా ఇమేజ్ అంతా నాశనం అయిపోయింది అని బాధపడుతూ ఉంటాడు. ఇది విని అందరూ నవ్వుతూ ఉంటే మన ఫియట్ వచ్చి ఒక చెడ్డీ గురించి సిగ్గుపడుతున్నావా, అసలు నిన్ను చూసి నువ్వు సిగ్గుపడాలరా అని అంటాడు. లియోన్ వచ్చి నేనెందుకు సిగ్గుపడాలి, నా గ్రేట్ బాడీని తలుచుకొని నేనెందుకు సిగ్గుపడాలి అని అంటాడు. కానీ ఆ చెడ్డీ గురించి ఆలోచిస్తూ అయినా పర్లేదులే, ఈ విధంగానైనా ఫోబ్ నా హ్యాండ్సమ్నెస్ని పైనుంచి కింద వరకు చూడగలిగాడు అని చెప్తాడు. అయినా సరే మన లియోన్ తన పాత చెడ్డీతో ఫాబ్ ముందు ఎదురుపడినందుకు సిగ్గుపడుతూ ఉంటాడు. వాళ్ళ మదర్ వచ్చి అయితే నువ్వు కొత్త అండర్వేర్ కొనుక్కోమని సజెషన్ ఇస్తుంది. అలా వాళ్ళ మదర్ కూడా లియోని ఆట పట్టిస్తూ ఉంటుంది. తర్వాత లియోతో మాట్లాడుతూ, నువ్వు ఫోబ్ని స్వయంగా కలిసి మాట్లాడమని చెప్పావు కదా, నేను అతనితో మాట్లాడి రిక్వెస్ట్ అడిగినప్పుడు అతను ధైర్యంగా దానికి ఒప్పుకోలేదు అని చెప్తుంది. నేను అనుకున్నాను కనీసం అతను ఒక ప్రయత్నం చేస్తాడని, కానీ తను నన్ను సర్ప్రైజ్ చేశాడు.
I think అతనికి సొంత ఆలోచనలు సొంత దారి ఉందనుకుంటాను అని చెప్పి ఫోబ్ని మెచ్చుకుంటూ ఉంటుంది. దానికి మన లియోనేమో క్యూట్గా తలూపుతూ ఉంటాడు. పక్కన లియో ఫియట్ ఏమో ప్రేమగా ఒకరికొకరు తినిపించుకుంటూ ఉంటారు. లియోన్ వచ్చి మీరు ఫోబ్ని ఎందుకు పిలిచారు, అతనితో ఏం మాట్లాడారు, తనని వెయిట్ చేయించొచ్చు కదా, నేను అతన్ని డ్రాప్ చేసి ఉండేవాడిని కదా అంటూ మాట్లాడుతుంటే వాళ్ళ మదర్ వచ్చి నేను ఒక పని మీద పిలిచాను, అతని గురించి తెలుసుకోవాలనుకున్నాను అని చెప్తుంది. నేను ఫాబ్ని చూస్ చేసుకున్నాను, తనని నా కొడుకుగా స్వీకరించాలనుకుంటున్నాను, దీనికి మీరు అతన్ని ఎలా ఒప్పిస్తారో ఎలా చెప్తారో నాకు తెలియదు అని చెప్పి అలా లియోన్ దగ్గరికి వెళ్ళి నా మాటలు గుర్తుపెట్టుకొని నేను అతన్ని చూస్ చేసుకున్నాను, అలాగే మీ బ్రదర్కి హెల్ప్ చేయండి అని లియో ఫియట్కి చెప్పి నవ్వుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దీంతో మన లియోన్ చాలా సంతోషపడుతూ ఉంటే పక్కన ఫియట్ ఏమో తనని వెక్కిరిస్తూ ఉంటాడు. తర్వాత ఫియట్ వాళ్ళ నాన్నగారి ఇంటికి వెళ్తే అక్కడ తన చెల్లెలు ఫా కనిపిస్తుంది. తను నిద్రపోకుండా అటు ఇటు తిరుగుతూ ఉంటే ఫియట్ తనని పలకరిస్తాడు. తను ఫియట్తో ఏం మాట్లాడకుండా మా ఫియట్ వచ్చాడు, ఎందుకు వచ్చాడో తెలియటం లేదు అంటూ లోపలికి వెళ్ళిపోతుంది. దీంతో అప్సెట్ అయిన ఫియట్ ఇంట్లోకి వచ్చి వాళ్ళ ఫస్ట్ మదర్కి కాల్ చేసి మాట్లాడుతుంటాడు. ఫియట్కి తన సవతి తల్లి అంటే ఇష్టం ఉండదు. దాని గురించే చెప్తూ ఉన్నప్పుడు వాళ్ళ ఫస్ట్ మదర్ వచ్చి నువ్వు అలా ఆలోచించకూడదు, ఫా ఎవరిని ఇష్టపడుతుందో నీకు తెలుసు, వాళ్ళకి నువ్వు తప్పకుండా వాల్యూ ఇవ్వాలి, వాళ్ళని గౌరవించాలి. ఇప్పుడు నువ్వు బాగా ఎదిగిపోయావు, ఇప్పుడు నీ మనసులో మాటలు చెప్పే సమయం వచ్చేసింది, నువ్వు అనుకునే నిజం కంప్లీట్ డిఫరెంట్గా ఉండొచ్చు అని మాట్లాడుతూ ఫియట్ తన సవతి తల్లిని ద్వేషించకూడదని ఇండైరెక్ట్గా చెప్తూ ఉంటుంది. నెక్స్ట్ డే మార్నింగ్ ఫియట్ లేచి వెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళ సవతి తల్లి ఎదురుపడి నువ్వు ఆకలిగా ఉన్నావా, నీకేమన్నా వడ్డించనా అని అడిగితే ఫియట్ తనకి ఆకలిగా లేదని చెప్పి వెళ్ళబోతాడు. అప్పుడే లియో వచ్చి నువ్వు రెడీ అయిపోయావా అని చెప్పి ఆంటీ ఫేని పలకరించి ఫియట్ని తీసుకుని వెళ్తుంటాడు. ఏమనుకున్నాడో గాని మన ఫియట్ ఆగి ఈసారి ఇంట్లో నిద్రపోయినప్పుడు తప్పకుండా బ్రేక్ఫాస్ట్ చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ మాట విని ఆంటీ ఫే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కాలేజీ దగ్గరికి వెళ్ళాక మన లియో ఫియట్ పైన చాలా ప్రేమ చూపిస్తూ ఆంటీ ఫే దగ్గర తను చాలా మంచిగా ప్రవర్తించినందుకు మెచ్చుకుంటూ ఉంటాడు. అప్పుడు ఫియట్ వచ్చి నేనేం కావాలని చేయలేదు, అమ్మ ఫోర్స్ చేయడం వల్ల అలా మాట్లాడాను అని చెప్తాడు. తను ఆంటీ ఫేని ఇంకా ద్వేషిస్తూనే ఉన్నాను అని అంటే లియో నవ్వుకొని అవునా అని అంటాడు. అప్పుడు ఫియట్ కొంచెం అలుగుతూ నువ్వు ఫే మామ్ని ద్వేషించినా సరే నేను ఇప్పటికీ నిన్నే ప్రేమిస్తున్నాను ఫియట్ అని అంటావనుకున్నా, కానీ నువ్వు అలా చేయలేదు, నీకు రొమాంటిక్గా మాట్లాడడం ఎలాగో తెలియదు అంటూ బొంగమూత పెట్టుకొని నేను క్లాస్కి వెళ్ళిపోతున్నానని చెప్పి వెళ్ళిపోతుంటాడు. లియో ఏమో క్యూట్గా నవ్వుకుంటూ తన వెనకే వెళ్తుంటాడు. నన్ను మనసులో తిట్టుకోవడం ఆపు ఫియట్ అని లియో అడిగితే నువ్వు కూడా నీ బ్రదర్ లాగా నన్ను ఏడిపిస్తున్నావని ఫియట్ చెప్తాడు. సరే నేను శాంతపరచడానికి నన్ను ఏం చేయమంటావని లియో అడుగుతాడు. ఫియట్ వచ్చి నీకే బాగా తెలుసు అని చెప్తాడు.
లియో వెంటనే చుట్టూ చూసుకొని తనని కిస్ చేస్తాడు. ఫియట్ వెంటనే చిన్న ముద్దుకే నేను తిట్టుకోవడం ఆపేస్తానా అని అక్కడి నుంచి వెళ్తుంటాడు. ఈ లియో వెంటనే పక్కకు తీసుకుని వెళ్ళి రొమాంటిక్ గా కిస్ చేస్తూ ఉంటాడు. ఇదంతా కూడా దారిలో ఒక అమ్మాయి చూసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక్కడ వీళ్ళ రొమాంటిక్ సీన్ పూర్తయ్యాక మన ఫియట్ ఇక పైన తన మీద కోప్పడను అని చెప్తుంటాడు. లియో వెంటనే నువ్వు ఎవరిని ద్వేషించినా సరే నేను ఇప్పటికీ నిన్నే ప్రేమిస్తున్నాను అని మన ఫియట్కి కావాల్సిన మాట చెప్పేసి తనని సంతోషపెడతాడు. అలాగే ఈవినింగ్ పికప్ చేసుకుంటానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత ఫియట్ వెళ్తున్నప్పుడు తన ఫ్రెండ్ వచ్చి పలకరిస్తాడు. ఇందాక నువ్వు వేరే ఒకరితో ఉండటం చూశాను, మీరు అలా కిస్ చేసుకునేటప్పుడు వేరే వాళ్ళ గురించి పట్టించుకోవద్దు అని చెప్తుంటాడు. ఫియట్ వచ్చి నాకెంత మంచి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడో అందరికీ చూపిస్తానని అంటాడు. తన ఫ్రెండ్ వచ్చి అయితే నీ బాయ్ ఫ్రెండ్ గురించి ఏదైనా చెప్పు అని అడుగుతాడు. ఫియట్ మన లియో గురించి చెప్తూ చూడ్డానికే అందంగా ఉంటాడు, మంచి పర్సనాలిటీ ఉంటుంది, అలాగే ఆ పని చేసేటప్పుడు కొంచెం దూకుడు ఎక్కువ అంటూ ఏదేదో పొగుడుతూ ఉంటాడు. తన ఫ్రెండ్ నామ్ వచ్చి నేను నిన్ను నమ్మను, ఏదైనా వీడియో క్లిప్ చూపించు అని అడుగుతాడు. ఫియట్ వచ్చి ఒకవేళ నువ్వు దాన్ని చూస్తే వెంటనే ఆన్లైన్లో పోస్ట్ చేస్తావని చెప్తాడు. నామ్ నవ్వుతూ అయితే నీ దగ్గర నిజంగానే వీడియో క్లిప్ ఉందా, ఏది ఒకసారి నేను చూడొచ్చా అని అడుగుతాడు. ఫియట్ వచ్చి అలాంటిదేం లేదు, అలా ఒకటి ఉన్నా సరే నీకు అసలు చూపించను, దాన్ని నా కళ్ళతో మాత్రమే చూసి ఎంజాయ్ చేస్తాను అని చెప్తుంటాడు. నామ్ ప్లీజ్ రా ఒకసారి చూడనీరా అని అడుగుతాడు. ఫియట్ లేదు పద క్లాస్కి లేట్ అయిపోతుంది అని బయలుదేరిపోతారు. ఇదంతా పక్కనే కూర్చొని ఒక అమ్మాయి వింటూ ఉంటుంది. ఫియట్ కావాలనే ఇదంతా మాట్లాడి ఉంటాడు. తన మాటలు విని తిట్టుకుంటూ ఉంటుంది మనసులో. ఇంకో పక్క మన లియోన్ హ్యాండ్సమ్ గా రెడీ అయ్యి ఒక రెస్టారెంట్ కి వెళ్తాడు. అక్కడికి ఫాబ్ వచ్చి పలకరిస్తాడు. నువ్వు ఇక్కడేం చేస్తున్నావు ఫాబ్ అని తెలియనట్లే అడుగుతాడు. వాళ్ళ అమ్మే ఇదంతా ప్లాన్ చేసి ఉంటారు. లియోన్ తెలియనట్టే మా అమ్మ నన్ను డిన్నర్ కి పిలిచారు, అందుకే ఇక్కడికి వచ్చానని చెప్తాడు. ఫాబ్ వచ్చి ఆంటీ నన్ను ఆర్ఫనేజ్ గురించి డీటెయిల్స్ అడగడానికి పిలిచారని చెప్తాడు. అది విని లియోన్ నవ్వుకొని అమ్మ ఇదంతా ట్రిక్ చేశారు, బహుశా ఆమె ఇక్కడికి రాదు, ఈ ఫుడ్ అంతా ఆమె మన కోసమే ఆర్డర్ చేశారు, ఇవి చల్లారిపోయేలోపు తినేయాలని చెప్తాడు. ఫాబ్ వచ్చి ఇది మంచి ఆలోచనేనా అని అంటే లియోన్ వచ్చి మా అమ్మ గురించి నాకు బాగా తెలుసు, ఆమె నా మైండ్ని ఎప్పుడో అర్థం చేసుకొని ఉంటారు అని చెప్తాడు. నీ మైండ్లో ఏం ఆలోచిస్తున్నావని ఫాబ్ అడుగుతాడు. లియోన్ వచ్చి నీ విషయంలో ఇంకా సీరియస్గా ఉండాలనుకుంటున్నానని చెప్తాడు. అలాగే మా మదర్ గురించి ఎక్కువ ఆలోచించొద్దు, ఆమెకి ఏం కావాలో అదే చేస్తుంది. నా చిన్నతనంలో అయితే ఆమె చాలా దారుణంగా ఉండేది. ఆమె ఒక డిజైనర్ కావడం వల్ల ఆమె ఎప్పుడూ విదేశాలు తిరుగుతూ ఉండేది. కానీ ఆమెకి కుటుంబం అంటే చాలా ఇష్టం. మా నాన్న తన కెరియర్లో బిజీగా ఉండేవాడు. లియో ఏమో థాయిలాండ్లో సెటిల్ అవ్వాలనుకున్నాడు. ఇక నేను మా అమ్మ ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళేవాడిని. బహుశా నువ్వు నమ్మకపోవచ్చు, నేను ఒక భయంకరమైన పిల్లిని, నేను స్ట్రేంజర్స్తో అసలు మాట్లాడేవాడినే కాదు అని చెప్తాడు. ఫాబ్ వచ్చి కానీ నువ్వు చూడ్డానికి అలా కనిపించవు అని చెప్తాడు. లియోన్ వచ్చి ఎందుకంటే మా అమ్మ వేరు వేరు దేశాలకు వెళ్ళటం వల్ల నేను వేరు వేరు స్కూళ్ళు మారాల్సి వచ్చింది. ఆ పరిస్థితులు నేను ఎదుర్కొని ఉండకపోతే నేను సర్వైవ్ అయ్యేవాడినే కాదు. అందుకే నేను ఎప్పుడూ థాయిలాండ్కి తిరిగి రావాలి అనుకునేవాడిని. నేను ఏదైనా ఒక ప్లేస్లో సెటిల్ అయ్యి ఇంటికి దూరంగా వెళ్లకుండా ఉండాలి అనుకునేవాడిని. అదే నా డ్రీమ్ అని చెప్తాడు. మరి నీ సంగతి ఏంటి, నీ చైల్డ్హుడ్ ఎలా గడిచింది అని ఫాబ్ని అడుగుతాడు. ఫాబ్ వచ్చి నాకు సరిగ్గా గుర్తులేదు, మా అమ్మ నన్ను చిన్నతనంలో అనాథాశ్రమంలో వదిలి వెళ్ళిపోయారు అని చెప్తాడు. అది విని లియోన్ కొంచెం బాధపడి ఫాబ్ నువ్వు దీని గురించి మాట్లాడాలనుకోకపోతే వద్దు అని చెప్తాడు. ఫాబ్ వచ్చి పర్లేదు, నేను దీని గురించి నీకు చెప్పాలనుకుంటున్నాను, నువ్వు వినాలనుకుంటున్నావా అని అడుగుతాడు. లియోన్ తన చేయి పట్టుకొని సరే చెప్పు అన్నట్టుగా తలూపుతాడు. ఇప్పుడు ఫాబ్ తన చిన్నతనం గురించి చెప్తూ, నేను చిన్నప్పటి నుంచి అనాథాశ్రమంలోనే పెరిగాను. మా అమ్మ మొహం ఎలా ఉంటుందో నాకు తెలీదు, అలాగే మా పేరెంట్స్ ఎవరో కూడా నాకు తెలీదు అని అంటాడు. కానీ తర్వాత నన్ను ఒక కపుల్ అడాప్ట్ చేసుకున్నారు. వాళ్ళకి పిల్లలు లేరు. కానీ ఏమైందో తెలియదు, కానీ సడన్గా అడాప్షన్ క్యాన్సిల్ చేసేశారు. నా అడాప్షన్ క్యాన్సిల్ అవ్వడానికి కారణం వాళ్ళ వైఫ్ ప్రెగ్నెంట్ అవ్వడమే. బహుశా ఆ బేబీ నన్ను వాళ్ళ ఫ్యామిలీకి అనుమతించదు అనుకున్నాను. తర్వాత నేను నన్ను అడాప్ట్ చేసుకోవాలనుకునే ఫాదర్ని కలిశాను. ఆయనే నన్ను అడాప్ట్ చేసుకొని ఫాబ్ అని పేరు పెట్టాడు. ప్రతి జీవితానికి అర్థం ఉంటుంది, ఎప్పుడూ బాధపడొద్దు అని చెప్పేవాడు. ఎలా అయితే ఆయన నన్ను మీట్ అయ్యారో అలాగే ఒక వ్యక్తిని నేను కలవాలని, అతను నాకు ఇంపార్టెంట్ అవ్వాలని కోరుకునేవారు. ఇలా తన చిన్నతనాన్ని లియోన్కి చెప్తాడు. లియో అది విని హ్యాపీగా ఫీల్ అవుతాడు. తర్వాత వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంటే ఫాబ్ లియోన్ని ఆపి నా స్టోరీని విన్నందుకు thank you అని అంటాడు. లియోన్ వచ్చి నాకు చెప్పినందుకు నేనే నీకు thanks చెప్పాలి అంటాడు. ఫాబ్ వచ్చి దాని గురించి నీకెందుకు చెప్పానో నాకే తెలియడం లేదు, కానీ నువ్వు మా నాన్న గురించి తెలుసుకోవాలనుకున్నాను, ఆయన ప్రాణాలతో ఉండి ఉంటే నిన్ను ఖచ్చితంగా ఇష్టపడేవారు అని చెప్తాడు. లియోన్ మెల్లగా తనకి దగ్గర అవుతూ ఫాబ్ నీకు ఇది నచ్చకపోతే నన్ను దూరం నెట్టేసి అని చెప్పి తనని కిస్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఫాబ్ ఏమో తను కిస్ చేస్తుంటే అలాగే సైలెంట్గా నిలబడతాడు. లియోన్ కిస్ చేయడం పూర్తి చేశాక నన్ను ఎందుకు రిజెక్ట్ చేయలేదు అని అడిగితే ఫాబ్ వచ్చి నీకు నచ్చకపోతే దూరం నెట్టేయమని చెప్పావు, కానీ నాకు అలా అనిపించటం లేదు, నాకు ఇది నచ్చుతుంది అని చెప్తాడు. దీంతో లియోన్కి చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఇంకోసారి తనని కిస్ చేసి గట్టిగా హగ్ చేసుకుంటాడు. ఫైనల్లీ మన లియోన్ ఫాబ్ యొక్క లవ్ స్టోరీ కూడా సక్సెస్ఫుల్ అయిపోయింది. ఇంకోవైపు మన లియో మరియు ఫియట్ని చూపిస్తారు. లియో వచ్చి త్వరలో నీ బర్త్డే వస్తుంది కదా ఫియట్ అని అంటే ఫియట్ త్వరలో నిన్ను కలుస్తాను అంటాడు. లియో కూడా అయితే నేను కూడా మరికొన్ని నెలల్లో నీ ముందుకు వస్తాను అంటాడు. అలాగే నీ బర్త్డేకి ఏం గిఫ్ట్ కావాలో అడగమని చెప్తాడు. నిజానికి నా బర్త్డేకి ఏం గిఫ్ట్ వద్దు, ఎందుకంటే నువ్వు ఉన్నావు కదా అని ఫియట్ చెప్తాడు. నేను కాకుండా నీకు ఇంకేమీ అక్కర్లేదా అని లియో అడిగితే ఫియట్ బాగా ఆలోచించి I guess నేను మా అమ్మని చూడాలనుకుంటున్నాను అని చెప్తాడు. కానీ అది పాసిబుల్ అవుతుందనిపించట్లేదు అని చెప్పి లియో భుజంపైనే వాలి ఆలోచిస్తూ ఉంటాడు. లియో కూడా ఫియట్ దిగులు పడటం చూసి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకోవైపు మనకి ఫియట్ వాళ్ళ మదర్ని చూపిస్తారు. ఆమె ఫియట్తో తీసుకున్న చిన్నప్పుడు ఫోటోని చూసి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకోవైపు మనకి ఫోబ్ని లియోని చూపిస్తారు. ఫోబ్ని ఇంటి దగ్గర డ్రాప్ చేశాక తను thanks చెప్పి వెళ్ళబోతుంటాడు. లియోన్ తనని ఆపి ఆలోచిస్తూ తనని పంపించడానికే మనసు రావట్లేదు అన్నట్టుగా ప్రవర్తిస్తూ ఉంటాడు. చూసేందుకే ఫింగర్స్తో క్యూట్గా కిస్ చేసి స్వీట్ డ్రీమ్స్ అంతా చెప్పి అక్కడి నుంచి వెళ్తూ కాలు స్లిప్ అయి పడబోతుంటాడు. దాన్ని చూసి ఫోబ్ నవ్వుకుంటాడు. ఫైనల్లీ ఇలా డ్రామా కంప్లీట్ అయిపోయింది. నాకైతే ఈ లియో ఫాబ్ యొక్క క్యూట్ మూమెంట్స్ చాలా బాగా నచ్చేసాయి అనమాట. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కింద కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.